చట్టసభలో ప్రజాప్రతినిధిగా ఉన్నా, సమాజ సేవలో బిజీ బిజీగా ఉన్నా, ఎప్పుడు కూడా భాష మీద మమకారాన్ని వీడలేదు. తెలుగు భాషా సంస్కృతికి పనిచేసిన వ్యక్తి ఘంటాపదంగా చెప్పగలుగుతాను, మండలి వెంకట కృష్ణారావు గారు. పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏప్రిల్లో ప్రథమ ప్రపంచ తెలుగు మహాసభల్ని హైదరాబాద్లో అద్భుతంగా నిర్వహించారు. ప్రపంచ తెలుగు సంఘాల ప్రతినిధులు ఒక వేదిక తెచ్చారు. సభను జయప్రదం చేశారు. ప్రథమ, ద్వితీయ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించారు. అంతర్జాతీయ తెలుగు సంస్థ, విదేశాంధ్ర సేవా సంస్థల్ని స్థాపించారు. డెబ్బై ఎనిమిదిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మళ్ళీ పోటీ చేశారు, గెలిచారు. ఆ సమయంలో నేను కూడా ఫస్ట్ టైం ఎమ్మెల్యేగా అయ్యాను. ఎనభై రెండులో కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి మంత్రివర్గంలో సమాచార మంత్రిగా వారున్నారు. నేను టెక్నికల్ ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నా. ఆ ఐదు సంవత్సరాలు వారితో కలిసి పనిచేయడం నా అదృష్టంగా నేను భావిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.